పులుగుర్త యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న అలాగే సబ్స్క్రైబర్ అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధీనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు పరిశీలించగా పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు వెరసి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి. వీరి ఆదాయం వచ్చి పద్నాలుగు, వ్యయం వచ్చి రెండు, రాజపూజ్యం వచ్చి ఆరు, అవమానం వచ్చి ఆరు. గ్రహాల సంచారం అనుకూలంగా ఉన్నా కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదాయం బాగున్నా కూడా సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెన్నాడుతూ ఉంటుంది. కార్యసిద్ధికి ఓర్పు ప్రధానం. ఓర్పుతో ప్రయత్నాలు సాగించండి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. బంధువులతో సంబంధాలు బలపడతాయి. సంస్థల స్థాపనలకు అనుకూలంగా ఉంది. స్థిరాస్తి కొనుగోలు దిశగా యత్నాలు సాగిస్తూ ఉంటారు. మధ్యవర్తులతో జాగ్రత్త వహించండి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. తరచూ ఆరోగ్యం మందగిస్తుంది కాబట్టి వైద్య పరీక్షలు అవసరం చేసుకోవాలి. దంపతుల యొక్క మధ్య చీటికి మాటికి కలహాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. తరచూ కూడా శుభకార్యాల్లో పాల్గొంటారు. మీ సిఫార్సుతో ఒకరికి సదవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించిన పదవులు దక్కవు. ఉపాధ్యాయులు, విద్యార్థులకు కష్ట సమయం. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంది. వ్యాపారులకు అనుకూలంగా ఉంది. ఉమ్మడి వ్యాపారాలు మాత్రం కలిసి వస్తాయి. వ్యవసాయ రంగాల వారికి నిరాశాజనకంగా ఉంటుంది. పంట దిగుబడి బాగున్నా కూడా ఆశించిన మద్దతు ధర వచ్చేటువంటి అవకాశం లేదు. ధార్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఆలయకు ఆలయాలకు విరాళాలు అందిస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శన చేస్తారు. శివారాధన, హనుమాన్ చాలీస పారాయణం ఈ రాశి వారికి అత్యంత శుభదాయకం అని చెప్పవచ్చు. ఈ యొక్క రెమెడీలు పాటించండి. ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. శుభం భూయాత్.